త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
హే గైస్, ఇది వచ్చేసి డే 3. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే టెంపుల్కి వచ్చినాము. ఇంకా పప్పి ఇంట్లో ఉపవాసం ఏం వదలలేదు, ఇక్కడికే వచ్చి ఇక్కడ గుళ్ళ హారతి అమ్మవారికి ఇచ్చిన తర్వాత అయితే ఉపవాసం విడుద్దాం అనుకుంది. ఇంకా 6:30కి అట్లా స్టార్ట్ అవుతుంది. మేము అక్కడికి వెళ్ళే వరకు 7 o'clock అయ్యిందనమాట. అయితే 7 o'clockకి హారతి అమ్మవారికి అయితే హారతి ఇవ్వడం అయిపోయింది. ఇంకా అక్కడ పక్కన శివుడు ఉంటాడు. శివుడు తర్వాత శివుడికి కూడా హారతి ఇస్తారు అనమాట. అదే మంత్రాలు అక్కడ వినిపిస్తున్నాయి. ఇంకా మేమైతే అన్ని అదే హారతులు ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఇచ్చినప్పుడు మేము లేకుండే కదా, శివునికి హారతి ఇచ్చింది అయిపోయేంత వరకు అక్కడ కూర్చొని ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే శివుడు ఉంటాడు, రైట్ సైడ్ ఇట్లా ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. ఇక్కడ అయితే మొక్కుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి కాళీమాత ఉగ్రరూపం అయితే ఉంటుంది. ఈ ఉగ్రరూపం చూడ చాలా మంది ఫొటోస్ తీసుకుంటారు. ఇంకా ఇక్కడైతే ఉపవాసం అందరికీ ప్రసాదం పెడతారు కదా, పులిహోర ప్రసాదంగా తీసుకొని మేమైతే ఇక్కడ గార్డెన్లో కూర్చుంటున్నాం. ఈ గార్డెన్లో కూడా చాలా పెద్ద ప్లేస్ అనమాట. 9 డేస్లో ఒక రోజు ఇక్కడ జాగరణ చాలా బాగా జరుగుతుంది. ఇది వచ్చేసి కాళీ మందిర్ టెంపుల్ అనమాట, బండ్లగూడ జాగీర్. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి, చాలా పవర్ఫుల్.